ఆయన చరిత్ర ఆయన చరిత్ర మనం చూస్తే ఒక మామూలు కుటుంబంలో పుట్టి అచంచలమైన ఆత్మవిశ్వాసంతో అనునిత్యం పనిచేశారు. ఆయన ఎదుగుదల కూడా చాలామంది సహకరించారు. ఈరోజు చరిత్ర ఒక్కసారి తిరిగేసుకుంటే మళ్ళీ ఎన్టీ రామారావు గారిని లేకపోతే ఆయనతో పో పోల్చుకోవాలంటే మళ్ళీ ఎన్టీ రామారావు గారే తిరిగి పుట్టాలి తప్ప వేరే వాళ్ళకు సాధ్యం కాదు. అలాంటి మనం చూసినప్పుడు అందరిలో శక్తి సామర్థ్యాలు ఉన్నాయి. కానీ అలాంటి వ్యక్తులకు చేయూతనివ్వాల్సిన బాధ్యత మనందరిపైన ఉంది. నాకు ఏమాత్రం అనుమానం లేదు, భారతదేశం is a great country, great nation. ఇండియన్స్తో పోటీ పడే మనుషులు ప్రపంచంలో ఎక్కడా లేరు. ఈ విషయం కూడా మీరు గుర్తుపెట్టుకోండి. దీనికి రెండు మూడు కారణాలు. ఒకటి, పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో ఆర్థిక సంస్కరణలు, పోటీ ప్రపంచం ప్రారంభమైంది. తొంభై ఐదులో నేను ఇవన్నీ స్టార్ట్ చేశాను. రెండోది, టెక్నాలజీ వచ్చింది. ఇంటర్నెట్ రెవల్యూషన్ అర్లీ నైంటీస్లో వచ్చింది. అక్కడి నుంచి మీరు చూస్తే ఫస్ట్ మూవర్ అడ్వాంటేజ్ ఇండియన్స్ తీసుకున్నారు, అందులో తెలుగు వాళ్ళ అడ్వాంటేజ్ తీసుకున్నారు. మూడోది మనం ఊహించింది డెమోగ్రఫిక్ డివిడెంట్. ప్రపంచంలో యంగ్స్టర్స్ ఉండే ఏకైక దేశం భారతదేశం. ఈరోజు భారతదేశం ప్రపంచం మొత్తం సేవలు అందించగలుగుతుందంటే దానికి కారణం యువత. ఇక్కడ కూడా మీరు చూస్తున్నారు, ఈ ఈలలు కేకలు వస్తున్నాయంటే మా యూతే కేకలేస్తున్నారు, ఈలలేస్తున్నారు, ఎనర్జీ సృష్టిస్తున్నారు. ఇవన్నీ పాసిబిలిటీస్ వస్తున్నాయంటే భవిష్యత్తులో కూడా ఈ యువత అద్భుతాల్ని సృష్టించబోతుంది. నాకు ఏమాత్రం అనుమానం లేదు, మీ అందరికీ చెప్తున్నా, స్కై is the limit. ఒకప్పుడు పనికి పోతేనే పని, ఈరోజు మీరు పనికి పోతే కాదు, మీకు ఎప్పుడు సమయం దొరికితే అప్పుడు పనిచేసే అవకాశం వచ్చింది. ఇప్పుడు ఫ్లెక్సిబుల్ వర్కింగ్ వచ్చేసింది. ఒకప్పుడు ఆఫీసుకు పోతేనే జీతం, ఇప్పుడు ఆఫీసుకు పోకర్లా, ఇంట్లో కూర్చొని వర్క్ ఫ్రమ్ హోమ్ పని చేసుకుంటే ఇప్పుడు డబ్బులు వచ్చే పరిస్థితి వచ్చింది. ఒకప్పుడు మగవాళ్లే పని చేస్తారనుకునేవాళ్ళు, ఇప్పుడు మీకంటే ఆదాయం ఆడబిడ్డలు ఎక్కువ సంపాదిస్తున్నారు.
This this are all realities. పోటీ ప్రపంచంలో మనం చూస్తే ఈ ఎకానమీలో, క్రియేటివ్ ఎకానమీలో ఎవరికి ఎక్కువ నాలెడ్జ్ ఉంటే వాళ్ళు ముందుకు పోయే పరిస్థితి వస్తూ ఉంది. ఈ పోటీ ప్రపంచంలో ఒకటే నేను చెప్తున్నా మీ అందరికీ, నేను కూడా ప్రపంచం ఏం జరుగుతుందో అధ్యయనం చేసి మీకు స్ఫూర్తినివ్వడం నా బాధ్యత, దాన్ని అందిపుచ్చుకోవడం తెలుగు జాతి బాధ్యత అని చెప్పి మరొక్కసారి మీ అందరికీ విజ్ఞప్తి చేసుకుంటూ, ఈరోజు తెలుగు వన్ స్ఫూర్తి పురస్కార గ్రహీతలు, నేను ఎందుకంటే అర్జెంటుగా మళ్ళీ అమరావతికి వెళ్తున్నాను కాబట్టి మీ అందరి అనుమతి తీసుకొని వీళ్ళందరికీ అభినందనలు చెప్పి నేను వెళ్ళాలనుకుంటున్నా. వీళ్ళందరినీ కూడా చూస్తే ఒక పక్కన శ్రీ మేడసాని మోహన్ గారు, సహస్రావధాని, ఇప్పుడు కూడా నాకు అర్థం కాదు, నాతోనే యూనివర్సిటీ చదువుకున్నాడు. అప్పుడు మాకు ఒక తెలుగు ప్రొఫెసర్ ఉండేవాడు, ఆయన కంటే ఈయన మేధావిగా అప్పట్లోనే మేము గుర్తించాం, వాళ్ళ ప్రొఫెసర్ కంటే మేధావిగా అలాంటి వ్యక్తి. అదే సమయంలో ప్రజా వైద్యులు గౌరవనీయులు డాక్టర్ పాములపర్తి రామారావు గారు, ఆయన అనుకుంటే మీకు ఏదున్నా ట్రీట్ చేస్తాడు, ఒక నిమిషంలో క్యూర్ చేసే మెకానిజం ఆయన దగ్గర ఉంది. ఇంకో పక్క Telangana media academy chairman K Srinivasulu Reddy, మేము ఉన్నప్పటి నుంచి మీడియా అంటే గుర్తొచ్చే వ్యక్తి శ్రీనివాసులు రెడ్డి. క్రెడిబిలిటీకి మారు పేరు శ్రీనివాసులు రెడ్డి గారు అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తాను. మామూలుగా కాదు, నేను తొమ్మిదేళ్ళు సీఎంగా ఉన్నప్పుడు చూశాను, అప్పుడు ఎట్టున్నాడు, ఇప్పుడు అట్నే ఉన్నాడు, భవిష్యత్తులో కూడా అట్నే ఉంటాడు. దానికి కారణం ఒక వ్యక్తి యొక్క క్రెడిబిలిటీ, దాన్నే మెయింటైన్ చేస్తున్నాడు. క్రిటిసైజ్ చేస్తారని చాలా జర్నలిస్టులు చూశాను, కానీ నాకు తెలిసినంత వరకు one of the best journalist Jan మన శ్రీనివాసరెడ్డి గారు అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఇకపోతే ప్రముఖ గేయ రచయిత, ఆస్కార్ అవార్డు గ్రహీత చంద్రబోస్ గారు, గర్వపడుతున్నాను. ఇంకా రాబోయే రోజులు చంద్రబోస్ గారిని చూసిన తర్వాత, మన వాళ్ళందరినీ చూసిన తర్వాత ఆస్కార్ అవార్డులు తెలుగు వాళ్ళు లేకుండా ఉండవు, ఆ రోజు వస్తుందని చెప్పి కూడా ఈ క్రియేటివ్ ఎకానమీలో మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం. ఇంకో పక్కన విశ్రాంత ఐఆర్ఎస్ ఉన్నతాధికారి నరసింహప్ప, ఆయన కూడా మా సీనియర్ ఎకనామిక్స్ డిపార్ట్మెంట్లో, ఆయన కూడా రావడం చాలా గర్వకారణం. ఇంకొక పక్కన retired I A S officer P V Ramesh, ఎప్పుడు కూడా రమేష్ క్రియేటివ్గా ఉంటాడు, కొత్త కొత్త విషయాలన్నీ ఆలోచిస్తూ ఉంటాడు. అలాంటి వ్యక్తిని ఎంపిక చేయడం చాలా సంతోషం. వ్యవసాయ నిపుణులుగా ముళ్ళగూరు అనంతరాయుడు గారు, ఇప్పుడు వ్యవసాయం కూడా మోడర్నైజేషన్ వచ్చేసింది, అగ్రిటెక్ పెద్ద ఎత్తున అభివృద్ధి అవకాశం ఉంది. వారిని నీలోఫర్ కేఫ్ వ్యవస్థాపకులు అనుముల బాబురావు గారిని, ఇంకొక పక్కన సిఎస్బి ఐఏఎస్ అకాడమీ వ్యవస్థాపకురాలు వారిని ఎప్పుడు చూస్తున్న బాలలత గారు, వారు ఇప్పుడు కూడా ఎంత ఎఫెక్టివ్గా ఉంటారంటే మా శౌర్య గారి కూతురు శౌర్య గారు కూడా one of the best journalist, very simple man. ఆ అమ్మాయిని చూసినప్పుడు నాకు గర్వకారణం. ఏమాత్రం అధైర్యపడకుండా ఐఏఎస్ కోచింగ్ ఇచ్చే పరిస్థితి, అకాడమీ పెట్టి కొన్ని వందల మంది ఐఏఎస్ ఆఫీసర్లు తయారు చేయాలని సంకల్పంతో ముందుకు పోతున్నారు. వారిని కూడా మున్ మనస్ఫూర్తిగా అభినందిస్తూ, ఇకపోతే స్వర్ణ భారత్ ట్రస్ట్ దీపా వెంకట్ గారు, వెంకయ్య నాయుడు గారి కుమార్తె. బట్ రాబోయే రోజుల్లో వెంకయ్య నాయుడు కుమార్తెగా కాకుండా దీపా వెంకట్ గారి తండ్రిగా వెంకయ్య నాయుడు గుర్తించుకునే విధంగా సర్వీస్ చేసి ప్రజల గుండెల్లో ఉంటారని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇలాంటి మంచి వ్యక్తులకి అవార్డ్స్ ఇవ్వడం, ఇలాంటి సమయంలో నేను లేకపోవడం కొంచెం బాధేసినా మళ్ళీ వెళ్ళాలి కాబట్టి మీ పర్మిషన్ తీసుకుంటున్నా. ఎప్పటికప్పుడు మనం మాట్లాడుకుందాం, గుర్తుపెట్టుకోండి. మళ్ళీ క్రియేటివ్ ఎకానమీలో నెంబర్ వన్గా తెలుగు జాతి ఉండాల్సిన బాధ్యత ఉంది. భవిష్యత్తు క్రియేటివ్ ఎకానమీ అని చెప్పి నేను మీకు తెలియజేస్తూ, దానికి స్ఫూర్తిని ఇస్తున్నటువంటి మన కంఠమనేని మళ్ళీ ఒకసారి తెలుగు వన్ ఇక్కడ పనిచేసి ఆయన ఒక